So మరి టెన్త్ క్లాస్ రిజల్ట్స్ వచ్చాయి, చాలా మంది పిల్లలు సూసైడ్ చేసుకుంటున్నారు. So they are attempting actually. So మరి ఆ, ఇక్కడ ఎవరిది తప్పు? పిల్లలదా, పేరెంట్స్దా, లేకపోతే స్కూల్స్దా? మరి ఎడ్యుకేషన్ అనేది అంత ఇంపార్టెంటా మనకు?
I think ప్రస్తుతం ఇప్పుడున్న కాలంలో education plus extra curricular activities చాలా important.
All society.
Education is also important, but uh, knowledge is needed.
ఎవరిది తప్పు లేదు. ప్రజెంట్ చెప్పాలంటే సిచ్యువేషన్స్ బట్టి.
ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్, కానీ అది చాలా ఫోర్స్డ్ లాగా అవుతుంది.
హాయ్ హాయ్, మీ పేరు?
మౌనిక.
సో మరి టెన్త్ క్లాస్ రిజల్ట్స్ వచ్చాయి, చాలా మంది పిల్లలు సూసైడ్ చేసుకుంటున్నారు. So they are attempting actually. So మరి ఆ, ఇక్కడ ఎవరిది తప్పు? పిల్లలదా, పేరెంట్స్దా, లేకపోతే స్కూల్స్దా? మరి ఎడ్యుకేషన్ అనేది అంత ఇంపార్టెంటా మనకు?
I think ప్రస్తుతం ఇప్పుడున్న కాలంలో education plus extra curricular activities చాలా important.
మ్మ్.
So it doesn't matter, education ఉంటేనే మనం లైఫ్ బాగుంటుంది అనేది కరెక్ట్ కాదు.
మ్మ్.
సో గవర్నమెంట్ కూడా కొంచెం మంచి ఫెసిలిటీస్ ఇస్తే బాగుండిద్ది. అండ్ then Parents especially వాళ్ళు ఎంకరేజ్ చేయ అంటే అంటారు కాంపిటీషన్ పెట్టేసి పేరు అంటే వేరే పిల్లలతో అలా చేయడం అనేది మంచిది కాదనిపిస్తుంది.
hmm. మ్మ్.
So it is not good.
మ్మ్.
పిల్లలు నెగిటివ్గా పెరుగుతారు పెద్దయినా, yeah, they'll get negative thoughts ఎందుకు.
పేరు తీసుకుంటారు. మ్మ్.
సో it is fine, ఎలా జరిగితే అలా.
మ్మ్. Okay.
Yeah, thank you.
So ఎవరిది తప్పు అంటారు ఇక్కడ?
ఎవరిది తప్ప చెప్పలేం తప్పు అని. ఆ మైండ్ సెట్ అనేది మెంటల్ హెల్త్ అంతా చెప్తున్నారు కదా. సో ఎవరిది అనేది చెప్పలేము. మేబీ పేరెంట్స్ ప్రెషర్ చేయకూడదు పిల్లలు, పిల్లలు కూడా లైట్ తీసుకోవాలి. They should enjoy the education.
Education. So actually question అడగడానికి రీజన్ ఏంటంటే, యూపీలో ఒక స్టూడెంట్కి ninety three point five percent వచ్చింది.
Yeah. Okay.
అయినా ఈరోజు ఆ అబ్బాయి ఐసీయూలో ఉన్నాడు.
Why? Parents ఏమన్నా అన్నారనా?
మేబీ అక్కడ ప్రెషర్ ఎక్కడి నుంచైనా కావచ్చు.
Yeah.
So ఈ క్వశ్చన్ తీసుకోవడానికి అది రీజన్ అనమాట. నైంటీ త్రీ పాయింట్ ఫైవ్ వచ్చిన తర్వాత um,
Yeah, it is a good percentage, no? Eighty percent is like seventy is enough for us for ఇప్పుడైతే.
ఉమ్,
మేబీ ముందులో స్కూల్లో కూడా ఎడ్యుకేషన్ అనేది మంచిగా ఉండాలి I guess.
Um,
education అనేదే రాంగ్ అనుకుంటా. ఎప్పుడు చూడు బట్టి పడ్డాం అయినా ఎందుకు? We should have some extra business అని చెప్పి మన మెంటల్ హెల్త్కి సంబంధించి we should have some subjects.
Um, um.
Yeah, that is the solu that is the solution then.
So ఈ జనరేషన్ పేరెంట్స్కి మనం చెప్పాలనుకుంటున్నారా?
Yeah, let them enjoy. చక్కగా చదువుకొనివ్వండి, ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయనివ్వండి.
ఉమ్.
యా, హ్యాపీగా ఉండండి ఫ్యామిలీ అందరు కలిసి. నెగిటివ్గా మాత్రం అసలు ఉండొద్దు.
హాయ్ హాయ్, మీ పేరు?
హాయ్, హర్షిత.
సో ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే టెన్త్ రిజల్ట్స్ వచ్చాయి, చాలా మంది సూసైడ్ చేసుకుంటున్నారు.
అవును.
సో ఇక్కడ చదువు అనేది అంత ఇంపార్టెంటా మనకు? ఎవరిది తప్పు? పేరెంట్స్దా, పిల్లలదా, లేకపోతే స్కూల్స్దా?
Education is also important, but knowledge is needed. ఈ మధ్య ఏమైతుందంటే స్కూల్స్లో బట్టి సిస్టమ్ ఎక్కువైపోయింది.
ఓకే.
సో నాలెడ్జ్తో వాల్యూస్తో ఉన్న ఎడ్యుకేషన్ చెప్పట్లేదు. సో వాల్యూ వాల్యూస్తో ఉన్న ఎడ్యుకేషన్ కావాలి. ప్లస్ పేరెంట్స్ కూడా ఏంటంటే హ్మ్. నాలెడ్జ్ బేస్డ్ లెర్నింగ్ అనేది చ ఆహ్, like tours, trips and everything అవన్నీ కూడా ఉండాలి.
ఆ!
ఓన్లీ ఎడ్యుకేషన్, ఎడ్యుకేషన్ అని ఫోర్స్ చేయొద్దు.
హుహు. హ్మ్.
సో, స్ట్రెస్‌తో చాలామంది సూసైడ్స్‌కి ట్రై చేస్తున్నారు.
ఓకే.
సో, అదొక ఇంపార్టెంట్ పాయింట్.
హ్మ్.
హ్మ్.
సో మీరు కూడా టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాసి ఉంటారు.
యాహ్!
అప్పుడు ఎలా ఉండే ఇంట్లో ప్రెషర్?
నాకైతే బేసికల్లీ ఇంట్లో నుంచి ఏం ప్రెషర్ లేదు.
హ్మ్.
లైక్ వాళ్ళు నా ఇష్టం అనేసి వదిలేసారు. చదివినంత సేపు చదువుకోమంటారు, ఆడుకున్నంత సేపు ఆడుకోమంటారు, ఎంజాయ్ చేసే టైంలో ఎంజాయ్ చేయమంటారు. సో, ప్రతి పేరెంట్ కూడా అలానే ఉండాలి. చాలామంది పేరెంట్స్ ఏంటంటే హయ్యర్ స్కూల్స్‌లో ఏసేసి ఆహ్, మంచి ఎడ్యుకేషన్ ఇప్పియాలి అని చెప్పేసి ఎక్కువ ఫోర్స్ చేస్తున్నారు.
హ్మ్.
ఆహ్, లైక్ వాళ్ళకేంటంటే స్కూల్ నుంచి రాగానే మళ్ళీ home works, tuitions and everything like it's going on. Ah, so, they are not having any time to learn ah, other things.
Other thing.
Yeah!
So actually question అడగడానికి రీజన్ ఏంటంటే, యూపీలో ఒక అబ్బాయికి ninety three point five percent వచ్చింది, రిజల్ట్ వచ్చింది.
Okay. ఓకే.
కానీ ఈరోజు ఆ అబ్బాయి ఐసీయూలో ఉన్నాడు.
ఓకే.
సో ఆ అబ్బాయికి ninety three point five percent వచ్చిన తర్వాత కూడా why?
Because parents needed hundred percent result.
ఆహా!
So, that's why he got suicide, I think.
So ఇక్కడ పేరెంట్స్ది తప్పు అంటున్నారు.
Yeah! Of course.
పేరెంట్స్దేనా తప్పు ఇక్కడ?
See, because he tried her he tried his level best to get hundred percent result, I think.
హ్మ్. హ్మ్.
But he got ninety three point something.
హ్మ్.
Then ah, I think వాళ్ళ పేరెంట్స్ ఏంటంటే నీకెందుకు ఇంత తక్కువొచ్చింది? లే లేకపోతే కంపారిజన్ విత్ అదర్ స్టూడెంట్స్ అది కూడా ఎక్కువైపోయింది ఈ మధ్య.
ఆ! అది కూడా ఎక్కువైపోయిందా?
కంపారిజన్ అనేది చాలా ఎక్కువైపోయింది. ఏ నీకు వాడికి అంతొచ్చింది, నీకెందుకు ఇంత తక్కువొచ్చింది?
హ్మ్.
సో, అలాంటి రిస్ట్రిక్షన్స్ కూడా ఏమైనా ఉండుండొచ్చు.
ఉండొచ్చు.
యాహ్!
సో మరి పేరెంట్స్కి ఏమని చెప్పాలనుకుంటున్నాను అంటే ఈ జనరేషన్ పేరెంట్స్కి?
ఈ జనరేషన్ పేరెంట్స్ కంటే ఆహ్, లైక్ వాళ్ళని ఆహ్, ఇష్టం ఉన్నంత సేపు చదువుకొని ఆహ్, ఆడుకోవడానికి గానీ ఎవ్రీథింగ్ ఇంకా లైఫ్‌లో న్యూ థింగ్స్ నేర్చుకోవడానికి ఎక్కువ టైమ్ ఇవ్వాలి. ఓ not only education but also games and trips and everything.
హ్మ్. హుహు. హాయ్ హాయ్ మీ పేరు?
దీప్తి.
సో మరి టెన్త్ క్లాస్ రిజల్ట్స్ వచ్చాయి. చాలా మంది పిల్లలు సూసైడ్ చేసుకుంటున్నారు, కొంతమంది ట్రై కూడా చేస్తున్నారు. సో ఎడ్యుకేషన్ అనేది అంత ఇంపార్టెంటా మనకు? ఇక్కడ ఎవరిది తప్పు, పేరెంట్స్దా, పిల్లలదా, ఆర్ ఎల్స్ స్కూల్స్దా?
ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్ కానీ అది చాలా ఫోర్స్‌డ్ లాగా అయితుంది.
హ్మ్. ఓకే.
కం కంపల్షన్ ఉంటుందన్నమాట ఇక్కడ. ఖచ్చితంగా గ్రేడ్స్ తెచ్చుకోవాలి అదని.
హుహు.
అట్లా గ్రేడ్స్ అవన్నీ కంపల్షన్ లేకుండా ఫ్రెండ్లీ వేలో అన్ని యాక్టివిటీస్‌తో సహా ఎడ్యుకేషన్ కూడా ఒక యాక్టివిటీ లాగా చెప్పాలి.
హ్మ్. సో ఎవరిది తప్పు అంటారు?
అంతేనండి.
ఎవరిదియా? అందరిది తప్పుంది ఇందులో. <chuckles> హ్మ్.
అందరిది తప్ప?
అవునండి.
అందరిది ఎలా తప్పయింది?
ఎడ్యుకేషన్ సిస్టమ్ మారాలి అంటే పైనుంచి కొంచెం మనకి ఉండాలి ఎంతైనా గూడా.
హుహు.
పాలిటీషియన్స్ అవన్నీ. ఎందుకంటే అక్కడ రూల్స్ పాస్ అవుతేనే కదా అది ఎఫెక్ట్ అయ్యేది.
హ్మ్. హ్మ్.
సో, పై లెవెల్ నుంచి అవుతేనే కదా వాళ్ళకి వింటారు. ఎవరింటారు లేకపోతే చెప్పండి?
అదే. అదే.
అదే ఆ కంపల్షన్ అనేది ఉండొద్దు. ఫీజ్ కూడా అంత అంత ఉండకుండా ఉంటే బావుంటుంది.
బావుంటది.
పేరెంట్స్ కూడా అంత ఫీజ్‌కి పెట్టి చదువుతున్నాం. ఖచ్చితంగా మార్క్స్ రాకపోతే ఎలా ఉంటుంది?
హ్మ్.
అలా ఎవరిది తప్పు లేదు. బట్ మ మారాలి కొంచెం.
కొంచెం మారాలి.
అవును. అందరూ మారాలి.
హాయ్ హాయ్, మీ పేరు?
సునీత.
సో మరి టెన్త్ రిజల్ట్స్ వచ్చాయి. సో చాలా మంది పిల్లలు ఏం చేస్తున్నారంటే సూసైడ్ చేసుకుంటున్నారు. సో ఇక్కడ ఎవరిది తప్పు?
హ్మ్.
చదువు అంత ఇంపార్టెంటా? పిల్లలు తప్ప, పేరెంట్స్ తప్ప?
ఎవ్వరిది తప్పు లేదు. ప్రెజెంట్ చెప్పాలంటే సిట్యుయేషన్స్ బట్టి.
హుహు.
మనం చదివినా, ఫెయిల్ అయినా అలానే ఉండాలి.
హ్మ్.
మేబీ సూసైడ్ మాత్రం అస్సలు చేసుకోవద్దు.
హ్మ్.
ఈ స్టడీ అనేది మనకేం ప్రొఫెషనల్ ఏం కాదు. ఏ వర్క్ చేసినా మనం బతకొచ్చు.
హ్మ్.
అంతే.
సో ఇక్కడ తప్పు ఎవరిది లేదా? అంటే స్కూల్స్ది కానివ్వు, వాళ్ళు పెట్టే ప్రెషర్ కానివ్వు.
ఎవ్వరిది లేదు. ప్రెషర్ అంటే ఇప్పుడు స్టడీ అన్నంక ప్రెషర్ పక్కా ఉంటదన్న. ప్రెషర్ లేకపోతే ఏ స్టడీ ఉండదు ప్రెజెంట్ అయితే.
అంతే.
అంతే.
సో ఎవరిది తప్పు కాదు.
తప్పు కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ సూసైడ్ చేసుకోవద్దు ఎవ్వరు.
హ్మ్.
సూసైడ్ చేసుకుంటే ఏమొస్తదన్న? పేరెంట్స్ పేరెంట్స్‌కి ప్రాబ్లమ్ అవుతది.
హ్మ్. హ్మ్.
మిగతా వాళ్ళకి ఏం కాదు.
హ్మ్.
నువ్వు సూసైడ్ చేసుకుంటావు, నువ్వు సచ్చిపోతావు. నువ్వు మంచిగానే వెళ్ళిపోతావు. మిగతా ప్రాబ్లమ్ పేరెంట్స్‌కి కదా!
హ్మ్. హ్మ్.
అరే!
హ్మ్.
మేము ఇంత స్టడీ చేపించినాం ఏం లాభం అనేసి అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
యెస్. దానివల్ల సూసైడ్ ఎవరు చేసుకోవద్దు ప్రెజెంట్ అయితే.
హాయ్ హాయ్, మీ పేరు?
ఆహ్, my name is Madhuri.
So Madhuri గారు, మీరు చెప్పండి, ఇప్పుడు టెన్త్ రిజల్ట్ వచ్చాయి, చాలా మంది పిల్లలు సూసైడ్ చేసుకుంటున్నారు.
Yeah! Yeah!
So ఇక్కడ చదువు అనేది అంత ఇంపార్టెంటా? ఎవరిది తప్పు? పిల్లలదా, పేరెంట్స్దా, లేకపోతే స్కూల్స్దా?
All society.
Okay.
Society is including all families, schools, everything.
హ్మ్.
So, చి పిల్లలకి చిన్నప్పటి నుంచే కాంపిటీటివ్ స్పిరిట్ అనేది ఎక్కువగా పెంచేస్తున్నారు. Like comparing with others.
హ్మ్. హ్మ్.
వాళ్ళు బాగా చదువుతున్నారు, నువ్వు చదవట్లేవు. ఆ ఆ టైప్‌లో అన్నమాట. సో, అదొక మెంటల్ బర్డెన్ వాళ్ళకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, స్టార్టింగ్ నుంచి అది వాళ్ళకొక టార్గెట్స్ ఇచ్చి, ముందు నుంచే బర్డెన్ ఇవ్వడం వల్ల వాళ్ళు ఫ్రీగా చదువుకోలేకపోతున్నారు. సో, నాదేంటంటే పిల్లలని let them ఆహ్, do whatever they want.
హ్మ్. Okay.
ఇప్పుడు అలానే అనుకుంటే స్టడీస్‌లో ఇప్పుడు యాస్ నేను ఆహ్, ఒక అంటే నేనేమనేది నేను చెప్పను. యాస్ ఏ ఒక ఆఫీసర్‌ని నేను.
ఆ! ఓకే.
సో, నేనేమి తొంభై శాతం స్టూడెంట్‌ని కాదు. I am a average student.
హ్మ్. Okay.
But I achieved everything what I want.
Super. హ్మ్. హ్మ్.
So, studies is not important. If you want ఆ జీల్ నీకుంటే you can do ఆహ్, with whatever you study.
Anything. Okay.
So, studies అనేది ఇంపార్టెంట్ కాదు. అదర్ కరిక్యులర్స్ కూడా ఇంపార్టెంట్.
ఓకే.
సో, పేరెంట్స్ అనేది అంటే ఆ టైంలో మేబీ ఎవరైతే సూసైడ్ చేసుకున్నారో maybe they didn't get motivation from their parents. Say అయ్యుండొచ్చు.
అయి ఉండొచ్చు.
ఎగ్జాక్ట్ చెప్పలేను. బట్ సేమ్ టైమ్ స్కూల్స్ కూడా అయ్యుండొచ్చు.
వాళ్ళ ప్రెషర్ కూడా, అంటే మా స్కూల్కి మంచి పేరు రావాలి.
సిట్యుయేషన్స్ ఎవ్రీ స్టూడెంట్‌కి సేమ్ సిట్యుయేషన్ ఉండకపోవచ్చు. They have their own situations to suicide. So
Hi hi, మీ పేరు?
స్వాతి అని.
నిఖిల్.
సో ఇప్పుడు టెన్త్ రిజల్ట్స్ వచ్చాయి కదా, మరి ఇక్కడ చాలామంది సూసైడ్ చేసుకుంటున్నారు పిల్లలు. మరి ఎడ్యుకేషన్ అనేది అంత ఇంపార్టెంటా మనకు? ఇక్కడ ఎవరిది తప్పు, పిల్లలదా, పేరెంట్స్దా, ఆర్ స్కూల్స్దా?
ఎగ్జామ్స్ రాస్తున్నారు. రాయండి. ఓకే. చదువనేది ఇంపార్టెంటే మన లైఫ్‌లో. కానీ ఆహ్, రా ఇప్పుడు అది ఫెయిల్ అయిపోతే మళ్ళీ రాస్తాం. అందులో ఇందేముంది, ఎనకాల మన పేరెంట్స్ అయన్నీ ఆలోచించాలి కదా మనం. ఇప్పుడు రా అది ఫెయిల్ అయిపోతే నెక్స్ట్ మనకి ఎక్స్‌పీరియన్స్ వస్తది తప్ప ఫెయిల్ అయిపోయాం, అవమానం అలాంటివి ఏం వద్దు ఫస్ట్. ఫెయిల్ అయిపోతే నెక్స్ట్ రాస్తాం అంతే. ఫస్ట్ అలా చేయకండి. ఒకసారి తప్పు చేస్తే నెక్స్ట్ టైమ్ బా వస్తది. సో, అది నా ఒపీనియన్. నువ్వు చెప్పు నిఖిల్.
నాకు తెలిసినంత వరకు ఈ సొసైటీ తప్పనుకుంటున్నాను.
సొసైటీ తప్ప ఎందుకు?
ఆ! ఎందుకంటే పేరెంట్స్ వల్లనే వాళ్ళేమనరు. ఇప్పుడు పక్కింటోళ్ళు, ఎదురింటోళ్ళు, అటింటోళ్ళు, ఎనకాలింటోళ్ళు వాళ్ళనడం వల్ల పేరెంట్స్ ఫీలయ్యి వాళ్ళొక మాట అంటారు గానీ, ఇంట్లో వాళ్ళది పేరెంట్స్‌ది ఏ తప్పు లేదు నాకు తెలిసినంత వరకు. ఆల్ ఆల్‌మోస్ట్ మన రిలేటివ్స్ కూడా క్వెషనింగ్ ఏస్తూనే ఉంటారు ఒకవేళ ఫెయిలయితే.
మీ అబ్బాయి ఫెయిల్ అయిపోయాడు అయ్యి అని చెప్పి అంటారు.
ఆహ్, అని చెప్పి
సో, ఆ మాటలకి ఎక్కువ ఈళ్ళు ఇలా అయిపోతారు తప్ప ఫె ఫెయిల్ అయిన దానికోసం అవ్వరు. పక్కనోళ్ళ కోసం అయిపోతారు. సో, అసలు పట్టించుకోకండి. ఎందుకంటే మీ లైఫ్ మీది. మీ అమ్మ, నాన్న, మీరు. మీ ఇంతకు మించి ఇంక వేరేదేం లేదు.
ఓకే.
అంతే.
ఎందుకంటే ఆల్రెడీ నేను ఈ సిట్యుయేషన్ నేను పడ్డాను.
ఆహా.
ఇంటర్‌లో ఇంటర్‌లో నేను పడ్డాను ఒక సబ్జెక్ట్‌కి. మా రిలేటివ్స్ అందరూ నన్నే క్వెషనింగ్ ఏయడం, మా పేరెంట్స్ ఫీలవ్వడం అలా అలా చాలా జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఇంక మూవ్ ఆన్ అవ్వడం ఇంక అక్కడ ఉండలేం కదా! అలాగే దాన్ని పట్టుకొని కూర్చొని. సో, ఏదైతే అదయిందని ఇంకా ఎళ్ళవడం.
ముందరికి వచ్చేస్తాం.
అది. ఆ!
అంతే.
సో మరి క్వశ్చన్ వేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, ఈ క్వశ్చన్ అడగడానికి, యూపీలో ఒక అబ్బాయికి ninety three point five percent వచ్చింది, కానీ ఈరోజు ఆ అబ్బాయి ఐసీయూలో ఉన్నాడు.
దేనికి?
సో దాని గురించి ఈ క్వశ్చన్ అడిగాం. నైంటీ త్రీ పాయింట్ ఫైవ్ వచ్చిన తర్వాత ఎందుకు, వై?
అమ్మో! దేనికి ఐసీయూలో ఉన్నాడని?
రిజల్ట్ చూసిన తర్వాత ఐసీయూలో ఉన్నాడు.
అంటే ఇంకా రాసుండొచ్చు. ఆ అబ్బాయి హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వుండొచ్చు. సో, రాలేదేంటి అని చెప్పి చేసుకొనుండొచ్చు. అది అయ్యుండొచ్చు.
లేతే ఇంట్లో పేరెంట్స్ ప్రెషర్ పెట్టి ఉండొచ్చు. నీకు ఇంతే రావాలి, ఇంతే ఉండాలి, ఇలాగే చదవాలి, ఇలాగే ఉండాలి.
ఆ! నీకదొస్తేనే ఇలా చేస్తాం మేము అని చెప్పి నీ అలా అని చెప్పి అనుండొచ్చు.
అది.
దానికి అయ్యుండొచ్చు. లేదు అంటే ఆ అబ్బాయి ఏమైనా మెంటల్‌గా కూడా పెట్టుకొనుండొచ్చు. నేను హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చాను. నన్నెందుకు ఇలా చేశారని కూడా మెంటల్‌గా కూడా తీసుకొనుండొచ్చు. సో, అదొకటి. అంతే.
సో మరి ఈ జనరేషన్ పేరెంట్స్కి మీరేమని చెప్పాలనుకుంటున్నారా?
వాళ్ళ స్థాయికి చదువుతారు. మీరు ప్రెస్ అదే ఫోర్స్ చేయకండి.
హ్మ్.
చదువుతారు, చదవనివ్వండి. వాళ్ళకి తెలుసు కదా! అంటే సొసైటీని నేర్పించండి ఫస్ట్ థింగ్. చదవాలి, ఇంతే రావాలి అనేది ఒక పాయింట్ కాదు.
హ్మ్.
వాళ్ళకి ఎక్స్‌పీరియన్స్ వస్తది ఫస్ట్ థింగ్. మార్క్స్‌తోనే కాదు. మార్క్స్ లేకుండా కూడా జాబ్స్ అయన్నీ చేస్తున్నారు కదా ప్రెజెంట్.
హ్మ్.
సో, ఇలా చదవండి, ఇన్ని మార్క్స్ రావాలని చెప్పి ఏం ఫోర్స్ చేయొద్దు.
హ్మ్.
వాళ్ళకి నచ్చితే చదువుతారు. లేదంటే వేరేది ఇంట్రెస్ట్ ఉంటది. చదువే కాదు చాలా ఉంటది కదా! సో, నేను చెప్పేదది.
సో
ఆహ్, మా మార్క్సే ఇంపార్టెంట్ కాదు. మార్క్స్ కోసం అయితే అసలు చదవద్దు. మార్క్స్ కోసం ఇప్పుడు ప్రెజెంట్ ఉన్నదే ప్రతి సిట్యుయేషన్ అయితే అందరూ మార్క్స్ కోసమే చదువుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఆహ్, మార్క్స్ ఫెయిల్ అయితే అయ్యాడు. ప ఆహ్, పాస్ అయితే అయ్యాడు. ఏమైంది? మనవాడే కదా!
ఆ!
బయటవాడు కాదు కదా! సో, ఎక్కువ ప్రెషర్ పెట్టొద్దు. అది.
ఎక్కువ pressure.
ఆ!
How how sweet. Thank you.
Okay.
Thank you అండి. Take care both of you. Hi hi మీ పేరు?
I am Lalitha. నా
Richita.
So ఇప్పుడు టెన్త్ క్లాస్ రిజల్ట్స్ వస్తున్నాయి. పిల్లలు చాలా మంది సూసైడ్ చేసుకుంటున్నారు.
ఆ! వచ్చేసాయి.
వ యాహ్!
రిజల్ట్ వచ్చేసినట్టు.
వచ్చేసాయి.
ఆ!
సూసైడ్ చేసుకుంటున్నారు.
ఆ!
సో ఇక్కడ ఎవరిది తప్పు? పేరెంట్స్‌దా? లేకపోతే పిల్లలదా? ఆర్ ఎల్స్ వాళ్ళు చదువుకునే స్కూల్స్‌దా?
యాక్చువల్‌గా టెన్ టెన్త్ ఎగ్జామ్ క్రూషియల్ అని పేరెంట్స్‌కి తెలుసు, విద్యా సంస్థలకి తెలుసు, పిల్లలకి కూడా తె పిల్లలకి తెలీదు.
హ్మ్.
పిల్లలేంటంటే తల్లిదండ్రులు పెట్టే ప్రెషర్‌కి భయపడతారు.
హుహు.
కానీ టీచర్స్ అనేవాళ్ళు కౌన్సెలింగ్ చేయాల.
హ్మ్.
First of all. Because వాళ్ళకి పాస్ అవ్వడం, పాస్ అవ్వకపోవడం, మంచి మార్కులు రావడం, రాకపోవడం ఇదంతా కాదు. వాళ్ళు ధైర్యంగా వెళ్ళి ఎగ్జామ్ రాసి రిజల్ట్ ఏదైనా మంచి ప్రిపరేషన్‌తో వెళ్ళాలి అనేది ముందు జెప్పాలి.
హుహు.
ప్రిపేర్ అవ్వకపోతే ఎగ్జామ్ పోతదని గూడా ఆ ఎగ్జామ్ పోయినా పర్వాలేదు. It's ఓకే.
హ్మ్.
ఎందుకంటే ఒంట్లో బాగోకపోతే వాడు రాయలేడు ఒక స్టూడెంట్.
అవు.
అది వాడి తప్పు గాదు.
హ్మ్.
కాబట్టి ఎన్నో రకాలైన ఇబ్బందులుంటాయి. ఆ ఇబ్బందులు ఫేస్ చేసి మనం రాయాలి. అంటే ఒక టార్గెట్ రీచ్ అవ్వడమే ముఖ్యం గాదు. ఆ టార్గెట్ రీచ్ అవ్వకపోతే దాన్ని ఎట్లా కోప్ అప్ చేసుకోవాలా? దాని తర్వాత మనం మళ్ళా ఎలా ప్రిపేర్ అవ్వాలా? How to do that అనేది ముందుగా విద్యా సంస్థలు చెప్పాలి. It is their responsibility.
హ్మ్.
Because they are supposed to give the teaching.
హుహు. హ్మ్. హ్మ్.
Even తల్లిదండ్రుల యాంగ్జైటీ ఉండొచ్చు. That's okay. తల్లిదండ్రులు కూడా చెప్పాలి. టీచర్సే చెప్పాలి పిలిచి. మీ పిల్లలని ఇలా తయారు చేయండి.
హ్మ్.
ఫెయిల్ అయినా పర్వాలేదు. ఏదో లైఫ్‌లో ఫెయిల్యూర్‌ని తీసుకోవడం అనేది టెన్త్ నుంచే స్టార్ట్ అవ్వాలి.
హ్మ్. హ్మ్.
So that that I feel that విద్యా సంస్థలే ఇది చేయగలరు.
ఓకే.
అద్ మోర్ దెన్ తల్లిదండ్రులు. Because తల్లిదండ్రులకు కూడా కౌన్సెలింగ్ చేయాల్సింది టీచర్సే.
హ్మ్. హ్మ్. హ్మ్.
Teachers has to tell everyone.
Okay.
అది నా అభిప్రాయం.